సదాశివుడు నిన్ను సదా భజించేటి సదానంద నీ నామమేమి రుచిరా. ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. అరణ్య భద్రాచల.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్‌కి జై, హనుమాన్‌కి జై, హనుమాన్‌కి.
అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం కురబలకోట మండలం పిచ్చలవాండ్లపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని మగ్గాలిండ్లు వద్ద వెలసిన శ్రీ అభయాంజనేయ స్వామివారి ఆలయ హనుమాన్ జయంతి కార్యక్రమాలను భక్తి శ్రద్ధలతో వైభవంగా నిర్వహిస్తున్నారు పిచ్చలవాండ్లపల్లి గ్రామ ప్రజలు, భక్తులు, దాతలు. ఈ కార్యక్రమాన్ని గురించి వీరిని కొంతమంది మన పెద్దలు, దాతలు, భక్తులను అడిగి ఈ సమాచారం తీసుకుందాం. జై హనుమాన్.
జై హనుమాన్. జై శ్రీరామ్.
ఇప్పుడు తూగు రఘునాథ్ రెడ్డిని అభిప్రాయాన్ని కనుక్కుందాం.
పిచ్చలవాండ్లపల్లి, ముదివేడు, పట్లివారిపల్లి, కోసవారిపల్లి ఈ నాలుగు గ్రామాల ప్రజలు ఈ గుడిని నిర్మించడానికి అందరూ కృషి చేసిన భక్తులే. కాకపోతే ఇది గుడికి కొంచెం చరిత్ర ఉంది. అనగా మన కొత్తపల్లి రామ్మూర్తి రెడ్డి, రాంగేనపల్లి భాస్కర్ రెడ్డి గారు, మద్దిరెడ్డి గారు, కాంచేనపల్లి, పతలాపురం వెంకటరమణ గారు, ఇంకా ఎంతోమంది పిల్లలు పెద్దలు అందరూ కలిసి కూడా ఈ గుడి నిర్మించడానికి 20 ఏళ్ళుగా కృషి చేసి ఈరోజు వేలాది మంది జనాలు భక్తులు ఇక్కడ పూజించడానికి అవకాశం కల్పించారు. వారికి ఎల్లవేళలా పెద్దలకు భాస్కర్ రెడ్డి గారికి కానీ, రామూర్తి గారు కానీ, మద్దిరెడ్డి గారు కానీ ఎల్లవేళలా మేమంతా కూడా భక్తిగా వాళ్ళు పూజిస్తుంటూ దేవునితో సమానంగా చూసుకుంటాం. ఇంకోటి, ఈ గుడి ఇంకా అభివృద్ధి చెంది వేలాది మంది ఇంకా పూజించుకొని మా గ్రామము ఎంతో సుభిక్షంగా ఉందని కూడా కోరుకుంటున్నాం.
కోసవారిపల్లి గ్రామం ఎరివారిపల్లికి చెందిన ఆధ్యాత్మిక గురువు బాలకృష్ణారెడ్డి అభిప్రాయం.
శ్రీమాత్రే నమః. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్. ఓం హరమర్కటాయ స్వాహ. శ్రీ హనుమత్ జయంతి సందర్భంగా ఈ శుభ సందర్భంలో ఇక్కడ విచ్చేసిన అశేష భక్త జనావళికి మరియు దాతలకు, కార్యనిర్వాహకులకు చాలా కృతజ్ఞత నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఈరోజు ప్రత్యేకత హనుమత్ జయంతి. ఈరోజు స్వామి వెలిసిన ఈ చోట చాలా ప్రత్యేకమైనది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పిల్లలు లేని వారికి ఇక్కడ సంతాన యోగ్యత కలుగుతున్నది, పెళ్లి కాని వారికి పెళ్లి అవుతున్నది, ఎన్నో మొక్కులు చెల్లుబాటు అవుతున్నాయి. కనుక ఇక్కడ వచ్చి స్వామిని దర్శించి మూడు ప్రదక్షిణాలు చేసిన వెంటనే స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. కనుక స్వామిని శ్రీ ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభోశాంతం రామదూతం నమామ్యహం అని ఒక చిన్న శ్లోకాన్ని పఠిస్తూ మూడు ప్రదక్షిణాలు చేసి వెళితేనే వారి యొక్క సమస్త కోరికలు నెరవేరడం ఇక్కడ ప్రత్యేకత. ఇది పరాశర సంహితలో శ్రీ వ్యాస భగవానులు చెప్పిన ఈ శ్లోకాన్ని పఠించి స్వామిని మనసా వాచా కర్మణా వేడుకుంటే ఖచ్చితంగా ఇక్కడ మనం అనుకున్న కార్యక్రమం కోరికలు నెరవేరుతున్నాయి. కనుక ఈ మహత్కార్యానికి ప్రతి ఒక్కరూ చేయూతనిచ్చిన ప్రతి ఒక్కరికి నమస్సుమాంజలు తెలియజేస్తూ శ్రీ స్వామి అనుగ్రహానికి సమస్త లోకము సుఖ సౌఖ్యాలతో వర్ధిల్లాలని ప్రార్థిస్తూ, లోకా సమస్త సుఖినో భవంతు అని స్వామిని ప్రార్థిస్తూ, ఓం శ్రీ ఆంజనేయ దేవతాభ్యో నమః. జై శ్రీరామ్.
పిచ్చలవాండ్లపల్లి గ్రామానికి చెందిన భక్తుడు, దాత ఈశ్వరెడ్డి మాట్లాడతారు.
శ్రీ అభయాంజనేయ స్వామివారి తిరునాళ్ళ సందర్భంగా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తున్న కార్యకర్తలకు, ప్రజలకు, ఇక్కడ ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకు చెప్తున్నామంటే, ఇంత పెద్ద కార్యక్రమం నిర్వహించాలంటే ఆషామాషి వ్యవహారం కాదు. ఇక్కడ కొందరు ఒక 10 రోజులుగా కార్యనిర్వాహకులు అన్ని పనులు వదిలేసి ఇక్కడే పనిచేస్తూ దేవుని సేవలోనే నిమగ్నమై ఉన్నారు. వారికి ప్రత్యేక మా గ్రామం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ప్రతి సంవత్సరము ఈ కార్యక్రమము ప్రతి హనుమత్ జయంతికి ఇలాగే వేలాది మంది జనాలతో దినదిన ప్రవర్ధమానమవుతూ కార్యక్రమం జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
లక్కసంద్రం రెడ్డప్ప రెడ్డి అభిప్రాయం.
గౌరవనీయులైనటువంటి ఈ గ్రామ పెద్దలందరికీ కూడా ఆ అభయాంజనేయ స్వామి ఎల్లవేళలా మనసారా కాపాడుకుంటూ రావాలని, అదేవిధంగా ఇటువంటి ఉత్సవాలు ఎల్లప్పుడూ జరగాలని ఈ గ్రామ పెద్దలందరూ కూడా కట్టునీడగా తోడుగా ఉండి ఈ అభయాంజనేయ స్వామి వేడుకలు ఎల్లవేళలా ఇదే విధంగా జరుపుకుంటూ ఉండాలని ఈ సందర్భంగా ఈ హనుమంతి జయంతి కార్యక్రమానికి కోచువారిపల్లి గ్రామము, పిచ్చిలవాళ్ళపల్లి గ్రామము, దాదవారిపల్లి గ్రామము, మట్టివారిపల్లి గ్రామము, కడపాకరాసు గ్రామము, ముదివేడ గ్రామము ప్రతి ఒక్కరూ కూడా ఈ అభయాంజనేయ స్వామి ఉత్సవాలు జరుగుతున్నాయంటే ప్రతి ఒక్కరూ వాళ్ళకి తోచిన సహాయము వేలాది మందికి, 5,000 మందికి పైగా అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉందంటే ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళకి తోచిన సహాయము ఈరోజు ప్రతి ఒక్కరూ చేయూతనిచ్చినారు. కాబట్టి శ్రీ అభయాంజనేయ స్వామి ప్రతి ఒక్కరికి ఎల్లవేళలా ఆశీర్వాదం ఇచ్చి మనస వాచ కర్మన ఆ అభయాంజనేయ స్వామి చల్లగా కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హనుమాన్ జయంతి కార్యక్రమంలో భాగస్వాములై దాతలుగా, భక్తులుగా, కార్యనిర్వాహకులుగా వీరంతా విజయవంతం చేస్తున్నారు. వీరందరికీ గ్రామ భక్తులు, ప్రజలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్కి జై, హనుమాన్కి జై, హనుమాన్కి.
ఈరోజు రాత్రి స్వామివారిని పల్లకీలో గ్రామంలోని అన్ని పల్లెలలో ఊరేగింపు నిర్వహిస్తారు. జానపద కళాకారుల సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయని నిర్వాహకులు పేర్కొన్నారు.